మెగాస్టార్ చిరంజీవి ఈ వారం నుంచే విశ్వంబర షూటింగ్తో ఫుల్ బిజీ కాబోతున్నాడు. తన కోసం సుకుమార్ లెక్కలే మార్చేస్తున్నాడు. ఇక బాలయ్య నుంచి నాగ్ వరకు ఈ వీక్ కిక్ ఇచ్చే అప్డేట్స్ రెడీ చేస్తే కోలీవుడ్ స్టార్స్ మాత్రం షాక్ ఇచ్చే పనిలో పడ్డారు. సూర్య, కార్తీ ఇద్దరు ఈ వారం సాలిడ్ నిర్ణయాలతో వార్తల్లో నిలుస్తున్నారు.
విశ్వంభర మూవీ షూటింగ్ ఈ వీకెండ్ కే మొదలు కానుంది. ఆల్రెడీ హైదరాబాద్ అవుట్స్కట్స్ లో సెట్ కూడా రెడీ చేస్తోంది సినిమా టీం. అంతేకాదు, ఈ మూవీ తర్వాత సుకుమార్ తో చిరు సినిమా అన్న ప్రచారం కూడా జరుగుతోంది. నటసింహం బాలయ్యతో బాబీ తీస్తున్న మూవీ తర్వాత పూరి డైరెక్షన్ లో సినిమా అంటున్నారు. డబుల్ ఇస్మార్ట్ శంకర్ షూటింగ్ పూర్తి చేస్తున్న పూరి జూన్ నుంచి బాలయ్య సినిమాను సెట్స్ పైకి తీసుకువెళ్తాడట. కింగ్ నాగార్జున ఈ సంక్రాంతికి నా సామిరంగతో దుమ్ము దులిపాడు. వచ్చే సంక్రాంతికి ధనుష్ ట్రైలింగ్వల్ మూవీతో దూసుకురాబోతున్నాడు. ఇందులో తను వేసేది కేవలం గెస్ట్ రోల్ మాత్రమే కాదని తెలుస్తోంది.
సినిమాకి వెళ్తున్నాం కదా.
నువ్వు ఇట్ట సినిమాకొత్తే నా సామిరంగా.
ఓ మాట చెప్తాను.
Kollywood super star Rajinikanth Lal Salaam release సందడి మొదలైంది. ఇక మరో స్టార్ సూర్య జాన్వీతో జోడీ కడుతున్నాడని తెలుస్తోంది. బాలీవుడ్ డైరెక్టర్ రాకేష్ ఓం ప్రకాష్ మెహ్రా తెరకెక్కించే కర్ణ పాత్రలో సూర్య కనిపించబోతున్నాడు. సర్దార్ మూవీతో హిట్ మెట్టెక్కిన కార్తీ ఆ సినిమాకు సీక్వెల్ ప్లాన్ చేశాడు. ఫిబ్రవరి 2కి ఈ ప్రాజెక్టు లాంచ్ కాబోతోందని తెలుస్తోంది. సర్వం సిద్ధమైంది.